ఆంధ్రప్రదేశ్ ఓటర్లలో ఉత్సాహం ఉరకలేస్తోంది. ఐదేళ్లకోసారి వచ్చే ఓట్ల పండుగలో పాల్గొనేందుకు సుదూర ప్రాంతాల్లో ఉన్న వారు సైతం సొంతూళ్లకు వెళ్లారు. ఈ నేపథ్యంలో గ్రామీణ ప్రాంతాల్లో ఓటర్లు బారులు తీరడం విశేషం. మరీ ముఖ్యంగా పోలింగ్ బూత్ల వద్ద మహిళలు, వృద్ధులు బారులు తీరారు. ఎంతో ముందుగానే వారంతా తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఆసక్తి చూపడం విశేషం. మహిళలు, వృద్ధ ఓటర్లు ఎక్కువగా కనిపిస్తుండటంతో కూటమిలో దడ మొదలైందని వైసీపీ నేతలు చెబుతున్నారు. తమ అనుకూల ఓటర్లే ఉదయాన్నే పోలింగ్ బూత్ల వద్ద బారులు తీరినట్టు వైసీపీ చెబుతోంది. తమకు ఏ సెక్షన్లో ఎక్కువ ఓట్లు పడతాయని ఇంతకాలం చెబుతూ వచ్చామో వారంతా పోలింగ్ బూత్ల వద్ద పెద్ద సంఖ్యలో కనిపిస్తున్నారని, ఈ పరిణామం తమకు సానుకూల సంకేతంగా అధికార పార్టీ నేతలు విశ్లేషిస్తున్నారు. మహిళలు, వృద్ధులు పోలింగ్ బూత్ల వద్ద ఎక్కువగా కనిపించడం సహజంగానే కూటమికి ఆందోళన కలిగిస్తోంది. ఎందుకంటే జగన్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల లబ్ధి నేరుగా మహిళలకే దక్కుతుండడం, అలాగే వృద్ధులకు ఇళ్ల వద్దకే వెళ్లి పెన్షన్లు అందజేస్తుండడం, ఇటీవల వాలంటీర్లను అడ్డుకుని వారిని ఇబ్బంది పెట్టడంపై తీవ్ర ఆగ్రహంగా ఉన్నారనే ప్రచారం జరిగింది. తమకు 5 ఏళ్ల పాటు లబ్ధి చేకూర్చిన జగన్ ప్రభుత్వానికి అండగా నిలిచేందుకు ముఖ్యంగా మహిళలు, అలాగే వృద్ధులు, సామాజిక పెన్షన్దారులు పెద్ద ఎత్తున ఓటు వేసేందుకు క్యూ కట్టారని చర్చకు తెరలేచింది. సాయంత్రానికి ఎంత పోలింగ్ శాతం నమోదవుతుందో చూడాలి. సహజంగానే పట్టణ ప్రాంతాలతో పోలిస్తే గ్రామీణ ప్రాంతాల్లోనే ఓటర్లు తమ హక్కును వినియోగించుకోవడానికి ఎక్కువ ఆసక్తి చూపుతుంటారు. ఒకవేళ ఓటు వేయకపోతే చనిపోయిన వారితో సమానంగా గ్రామీణులు భావిస్తుంటారు. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ ఓటు వేసి తీరాల్సిందే అని పట్టుదలతో ఉంటారు. ఓటు వేసేందుకు ఎంత రిస్క్ చేయడానికైనా గ్రామీణులు వెనకాడరు. ఓటర్లను పోలింగ్ బూత్లకు తరలించేందుకు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తుంటారు. మరోసారి గ్రామీణులు ఓట్లు వేయడంతో తమ నిబద్ధతను చాటుకున్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ ఫుల్ ఖుషీగా ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో వైసీపీ బలంగా ఉందని ప్రతి ఒక్కరూ చెప్పే మాట. ఇందుకు జగన్ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలే కారణమని చెప్పొచ్చు. గ్రామీణ ప్రజానికం ఆకాంక్షలకు అనుగుణంగా జగన్ 5 ఏళ్ల పాలన సాగిందని వైసీపీ నేతలంటున్నారు. అందుకే జగన్ను మరోసారి సీఎం చేసుకోవడానికి గ్రామీణ ఓటర్లు పోలింగ్ బూత్ల వద్దకు వెల్లువెత్తుతున్నారనే చర్చకు తెరలేచింది.